గెలుపు నిన్ను ప్రపంచానికి పరిచయం చేస్తోంది. అదే ఓటమి ప్రపంచం ఏంటో నీకు తెలిసేలా చేస్తోంది. ప్రస్తుతం అది తెలుసుకునే పనిలో ఉన్నారట ఆ తాజా మాజీ ఎమ్మెల్యే. వైసీపీ ఓటమిపై ఆ మాజీ ఎమ్మెల్యే చేస్తున్న విశ్లేషణ తెగ ట్రెండింగ్ గా మారుతుంటే స్వీయ ఓటమికి మాత్రం ఆయన కారణాలు తెలుసుకోలేకపోతున్నారనే టాక్ నడుస్తోంది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎక్కడైనా ఓటమికి అధినేత కారణమేమో కానీ ఆ మాజీ ఎమ్మెల్యే ఓటమికి మాత్రం ఆయనే కారణమంటున్నారు విశ్లేషకులు. మిగిలిన నియోజకవర్గాలకు ఆ నియోజకవర్గానికి ఉన్న తేడా ఏంటి? అసలు ఆయన ఓటమికి ఆయన ఎలా కారణమయ్యారు? ఆ లోకుట్టేంటో ఒకసారి చూద్దాం.
గెలుపు బాధ్యతను పెంచితే ఓటమి పాఠాలను నేర్పుతుంది. ఆ పాఠాలు ఇప్పుడు వైసీపీకి చాలా అవసరమని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి ముఖ్యంగా శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మాజీ mla kethireddy చేస్తున్న విశ్లేషణలు చాలా మందిని ఆలోచింపజేస్తున్నాయి. చాలా సునిశితంగా ఆ మాజీ ఎమ్మెల్యే చేస్తున్న విమర్శలు ఇప్పుడు ట్రెండింగ్గా కూడా మారుతున్నాయి. మా పార్టీ ఓటమికి ఇవే కారణాలు అంటూ ఆయన పలు ఛానళ్లకు ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. ముఖ్యంగా kethireddy చెబుతున్న మాటలేంటంటే, మద్యం పాలసీ దగ్గర నుంచి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, సంక్షేమ పథకాలు, వాలంటీర్లు ఇలా అన్ని అంశాల్లోనూ తప్పిదాలు జరిగాయి. మరి ముఖ్యంగా అధినేత తీరుపై కూడా ఆయన పరోక్షంగా చేసిన విమర్శలు సంచలనం రేపుతున్నాయి. వాస్తవంగా kethireddy మొదట్లో రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ ఎందుకు ఓడిపోయింది అన్న మాటలు చెప్పలేదు. తన ఓటమిపైనే ఆయన తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ధర్మవరం ప్రజలకు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ తాను అందుబాటులో ఉన్నానని, కానీ కొత్తగా వచ్చిన అందులోనూ ఏమాత్రం ఓటు బ్యాంకు లేని బీజేపీ అభ్యర్థి సత్యకుమార్కు ప్రజలు ఓట్లు వేయడంతో kethireddy బాగా నొచ్చుకున్నారు. అసలు తప్పెక్కడ జరిగిందన్నది kethireddy విశ్లేషణ ప్రకారం చూస్తే, అడగంది అమ్మైనా అన్నం పెట్టదు, కానీ నేను జగన్ రెడ్డి అలా కాదు. ప్రజలకు అవసరమైన సంక్షేమ పథకాల విషయంలో జగన్ ముందే ఊహించి ప్రజలు అడగకుండానే అనేక పథకాలు తీసుకొచ్చారని, తాను నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రతి ఇంటికి వెళుతూ సమస్యలేమైనా ఉన్నాయా అని అడిగి తెలుసుకుంటున్నానని kethireddy చెబుతున్నారు. ఇలా కోరకుండానే పథకాలు ఇవ్వడమే కాకుండా అడగకుండానే వారి సమస్యలు పరిష్కరించామని, అందుకే ప్రజలకు ఆ విలువ తెలియలేదనేది kethireddy మార్క్ ఎనాలసిస్. వాస్తవంగా ఇందులో ఆయన యాంగిల్లో కొంతవరకు నిజమున్నా ధర్మవరంలో ఓటమి kethireddy స్వయంకృతాపరాధం అన్నది కొందరు రాజకీయ విశ్లేషకులు చెబుతున్నమాట. రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నేనే అభ్యర్థిని, నన్ను చూసే ఓటు వేయండి అని అప్పట్లో జగన్ చెప్పారు. ప్రజలు ఈ స్థాయిలో ఓటమి చూపించడానికి కూడా జగనే కారణమని అందరి అభిప్రాయం. కానీ ధర్మవరంలో మాత్రం kethireddy ఓటమికి కేతిరెడ్డే కారణమన్నది కొందరి విశ్లేషణ.
రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలకు అత్యంత దగ్గరగా ఉన్న ఎమ్మెల్యే ఎవరు అంటే kethireddy పేరు చెబుతారు. ఆయన గతంలో ఎవరూ చేయని విధంగా గుడ్ మార్నింగ్ అంటూ ప్రజల వద్దకు వెళ్లడం ప్రారంభించారు. దాదాపు పదిహేనేళ్ల క్రితమే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు kethireddy. వారంలో ఖచ్చితంగా ఐదు రోజులు ఆయన జనంలోకి వెళ్లేవారు. ప్రతిరోజు ఉదయం కోడి కూయక ముందే ఇళ్ల దగ్గరకు వచ్చేవారు. కాలనీలో సమస్యలేమైనా ఉన్నాయా, మీ ఇంటిలో ఏమైనా పథకాలు రాలేదా, కారణాలేంటని అడిగేవారు. ఇక వాటి పరిష్కారం విషయంలో కూడా kethireddy మిగతా ఎమ్మెల్యేలకు భిన్నంగా ఉండేవారు. అధికారులకు అక్కడికక్కడ ఆదేశాలు ఇవ్వడం లేదా తప్పు కనబడితే క్లాస్ పీకడం వంటివి సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంటాయి. సోషల్ మీడియా ఉపయోగించే ప్రతి ఒక్కరికి mla kethireddy గురించి తెలుసు. అంత ఫేమ్ ఉన్న kethireddy ఓడిపోయారంటే ఎవరైనా బాధపడతారు. తెలుగుదేశం పార్టీ వేవ్లో ఓడిపోయారనుకుంటే అది పెద్ద ఆశ్చర్యమేమీ కాదు. కానీ కేతిరెడ్డిపై గెలిచిన సత్యకుమార్ బీజేపీ అభ్యర్థి. ఆయన ధర్మవరం నియోజకవర్గ ప్రజలకు ఏమాత్రం పరిచయం లేని వ్యక్తి. కేవలం ఎన్నికల్లో పోటీ చేసేందుకే ఆయన అక్కడికొచ్చారు. అలాంటి వ్యక్తిని ధర్మవరం ప్రజలు గెలిపించడమే అందరినీ ఆశ్చర్యపరుస్తున్న అంశం. ఏపీలో ఏ నియోజకవర్గంలో చూసినా మెజారిటీలు భారీ స్థాయిలో ఉన్నాయి. స్వల్ప తేడాతో వైసీపీ ఓడిపోయిన నియోజకవర్గాలు చాలా తక్కువనే చెప్పాలి. అలాంటి వాటిలో ధర్మవరం నియోజకవర్గం కూడా ఒకటి. kethireddy కేవలం మూడు వేల ఏడు వందల ముప్పై నాలుగు ఓట్ల తేడాతో పరాజయం పాలయ్యారు. ఓటింగ్ సరళిని పరిశీలిస్తే ధర్మవరం పట్టణం మినహా తాడిమర్రి, బత్తలపల్లి, ముదిగుబ్బ, ధర్మవరం రూరల్ ప్రాంతాల్లో కేతిరెడ్డికి భారీ మెజారిటీ వచ్చింది. ధర్మవరం పట్టణ ఓట్లు లెక్కించడానికి ముందు సుమారు పదకొండు వేల మెజారిటీతో ఉన్నారు kethireddy. ఒక్క ధర్మవరం పట్టణంలోనే రెండు రౌండ్లలో ఫలితం తారుమారైంది. పదకొండు వేల మెజారిటీలో ఉన్న kethireddy ఒక్కసారిగా మూడు వేల ఏడు వందల ముప్పై నాలుగు ఓట్ల తేడాతో ఓటమి చవి చూడాల్సి వచ్చింది. అంటే ఖచ్చితంగా ఇది పట్టణ ఓటర్లు ఇచ్చిన తీర్పు అని ఖచ్చితంగా చెప్పవచ్చు. అయితే ధర్మవరం పట్టణం మొదటి నుంచి తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్న ప్రాంతం. ఇక్కడ ఖచ్చితంగా కూటమికి మెజారిటీ ఊహించిందే. కానీ ఈ స్థాయిలో ఆధిక్యం రావడానికి ముదిగుబ్బ, తాడిమర్రి వంటి ప్రాంతాల్లో మెజారిటీ తగ్గడానికి kethireddy స్వీయ తప్పిదాలే కారణమని చెప్పక తప్పదు. ప్రజలకు kethireddy నిత్యం అందుబాటులో ఉన్నారన్నది అందరికీ తెలిసిన విషయమే. కానీ పార్టీ కార్యకర్తలకు దూరమవుతున్నానని మాత్రం ఆయన గుర్తించలేకపోయారు. ముఖ్యంగా కొందరు నాయకుల విషయంలో ఆయన వ్యవహరించిన తీరు ఓటమికి కారణమైందని స్పష్టంగా అర్థమైంది. ఇందులో ముఖ్యంగా ముదిగుబ్బ మండలానికి చెందిన ఆదినారాయణ యాదవ్, అలాగే బత్తలపల్లి మండలానికి చెందిన కోటిబాబు, ధర్మవరం పట్టణానికి చెందిన గిర్రాజు నగేష్ వంటి కొందరు నాయకులు ఎన్నికల ముందు వైసీపీని వీడి బీజేపీలో చేరారు. వారంతా kethireddy వ్యవహారం నచ్చకనే పార్టీ మారారు. వాస్తవంగా ఇందులో ఆదినారాయణకు మంచి ఓటు బ్యాంకు ఉంది. మిగిలిన ఇద్దరు నేతలు పెద్దగా ప్రభావం చూపే వ్యక్తులు కానప్పటికీ వారి సామాజిక వర్గాలు మాత్రం తీవ్రంగా ప్రభావం చూపాయనే చెప్పాలి. ముఖ్యంగా ఆదినారాయణ యాదవ సామాజిక వర్గం, కోటిబాబు కురబ సామాజిక వర్గం, ధర్మవరంలో అత్యంత కీలకంగా ఉన్న పద్మశాలి వర్గీయులు kethireddyకి దూరమయ్యారు. కనీసం ఈ ముగ్గురు నాయకులు kethireddyతో ఉండుంటే బొటాబొటీ మెజారిటీతోనైనా ఆయన బయటపడేవారు. పదివేలకు పైగా మెజారిటీ వచ్చే ముదిగుబ్బ వంటి ప్రాంతాల్లో kethireddyకి ఈసారి ఓట్లు బాగా తగ్గాయి. తాడిమర్రి ప్రాంతంలో కూడా అలాంటి పరిస్థితి ఎదురైంది. ఇక ధర్మవరం పట్టణంలో నిత్యం ఏ నాయకుడు అందుబాటులో ఉండని విధంగా ప్రజల్లోనే ఉన్న ఎందుకు ఆయనకు ఓటు వేయలేదన్న అంశాన్ని ఆయనే ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎన్నికల రోజు వరకు మెజారిటీ పద్మశాలి నేత కార్మికులు kethireddy వెంటే కనిపించారు. కానీ ఓట్లు మాత్రం గంపగుత్తగా బీజేపీ అభ్యర్థి సత్యకుమార్కు పడ్డాయి. అంటే అంతర్గతంగా ఎంత డ్యామేజ్ జరిగిందన్నది kethireddy ఎందుకు గుర్తించలేకపోయారన్నదే ప్రశ్న. ఏదైతే గుడ్ మార్నింగ్ పేరుతో ఆయన రాష్ట్ర వ్యాప్తంగా ఫేమస్ అయ్యారో అదే గుడ్ మార్నింగ్ అనే ఆయుధాన్ని ప్రతిపక్షాలు కూడా ఉపయోగించాయి. కేవలం ప్రజల ఆస్తులను కాజేసేందుకు ఎక్కడెక్కడ ఆస్తులున్నాయో చూసేందుకే kethireddy వెళుతున్నారని, ఆయన అక్రమ వసూళ్లకు హద్దే లేదని ప్రతిపక్షాలు చేసిన విమర్శలను తిప్పికొట్టలేకపోయారు. kethireddy పార్టీలో చాలామంది నాయకులను, కార్యకర్తలను నిర్లక్ష్యం చేశారన్నది బహిరంగంగా వినిపిస్తున్న విమర్శ. కేవలం నలుగురు ఐదుగురు నాయకులను పక్కన పెట్టుకుని వారికే ఆదాయ వనరులన్నీ కట్టబెట్టి మిగిలిన వారిని డమ్మీలుగా మార్చారన్నది పార్టీలో వినిపిస్తున్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ ఓటమికి కారణాలేంటన్న దానిపై kethireddy విశ్లేషణలు బాగానే ఉన్నా సొంత నియోజకవర్గంలో ఏం జరిగిందన్నది ఆయన గుర్తించలేదా, లేకపోతే గుర్తించి కూడా బయటికి చెప్పలేదా అన్నది అర్థం కావడం లేదు. ఇలా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎక్కడ ఎలా ఉన్నా ధర్మవరం నియోజకవర్గంలో మాత్రం kethireddy కనీసం కొన్ని జాగ్రత్తలు తీసుకుని ఉంటే ఆయన విజయాన్ని ఎవరూ ఆపగలిగేవారు కాదన్న అభిప్రాయం మాత్రం స్పష్టంగా వ్యక్తమవుతోంది.